Friends, good morning. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజైతే వినాయక చవితి సందర్భంగా మనమైతే చేసుకునే కూర మాత్రం స్పెషల్ ఉంటుంది అనమాట. మా ఊరు మా ఊర్లో మాత్రం వినాయక చవితికి కలగూరలు వండుకుంటాం అనమాట. కలగూరలు అంటే భూమి మీద దొరికే ప్రతి ఒక్క ఆకుతోటి వంట చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక మేమైతే ఒక ఐదు ఐదు రకాల వాటితో వంట చేసుకోవాలని రెడీ చేసుకుంటున్నాము. ఏమేమి తెచ్చుకున్నామంటే గోంగూర, పచ్చి చింతకాయలు, తుమ్ తుమ్మి కూర, గునుగాకు. గునుగాకు కూడా ఒక సామెత ఉంటుంది, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తెచ్చుకున్నాక శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. అయితే వినాయక చవితి స్పెషల్ ఏంటంటే భగవంతుడికి ప్రతి ఒక్క పత్రి భగవంతుడికి ఎక్కుతుంది అనమాట. భూమి మీద దొరికే అన్ని ఆకులు, ఏది వేస్ట్ అంటూ లేదు, అన్నీ తినేటివి అనమాట. ఒక్కొక్క టైంని బట్టి ఒక్కొక్క పత్రికి ఒక విలువ ఉంటుంది అనమాట. కాకపోతే అవి యూజ్ చేసుకోవడం మనకు సరిగ్గా తెలియదు. కాకపోతే వినాయక చవితి రోజు మాత్రం అన్ని కలగూరలు వండుకుంటాం అనమాట. ఇంకా మేమైతే గోంగూరతో పాటు పచ్చి చింతకాయలు ఇట్లా తెచ్చుకున్నాం.
మేమైతే ఇంకా అన్ని ఆకులు శుభ్రంగా కడుక్కుంటున్నాం అనమాట. చూడండి, మంచిగా కడుక్కోవాలని కడుక్కోవాలి. నేనైతే మంచిగా ఫ్రెష్గా కడిగేస్తున్నాను అనమాట. కడిగిన తర్వాత వాటర్ అన్నీ వెళ్ళిపోయేటట్టు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇంకో గిన్నెలోకి తీసేసుకున్న శుభ్రంగా కడుక్కున్న గోంగూర ఆకుతో పాటు అన్ని రకాల ఆకులు వేసుకున్నాం అనమాట. చింతకాయలు కూడా అందులోనే వేసి కడిగేసాను నేను. చూడండి, పచ్చికాయలు పచ్చికాయలు కడుగుతున్నా. గోంగూర అంటే పచ్చికాయ పచ్చికాయలు వేసుకోవాలి, పచ్చికాయలతోనే టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి. నేనైతే కడిగేసిన. ఇంకా ఒక గిన్నె ఒక కడాయి పెట్టాలి. పచ్చి చింతకాయలు అని చెప్పినా కదండి, అవైతే అట్లనే ఆయిల్లో వేస్తే దంగయ్య అనమాట. అందుకని చెప్పేసి వేరే సపరేట్ దా వాటిని మెత్తగా దంచుకోవాలి. ఆయిల్ అయితే ఏడయ్యింది చూడండి. ఇంకా పోపు గింజలు అయితే వేసేసిన నేను. పచ్చికాయలు అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. పోపు గింజలు అయ్యాక పచ్చికాయలు కూడా వేసుకోవాలి. పచ్చికాయలు కూడా మంచిగా రెడ్గా అయ్యేదాకా ఇగో చూడండి, ఇక్కడ పచ్చి చింతకాయలు దంచింది అనమాట నేను చిన్న రోట్లో. అయితే కొంచెం కొంచెం టైం పడుతుంది అనమాట పచ్చికాయలు డీప్ ఫ్రై అయ్యేదాకా. చూడండి, ఇట్లా కలుపుకోవాలి మధ్య మధ్యలో. అట్లనే వదిలేస్తే మాడిపోవడమే కాదండి, ఇంట్లో మొత్తం ఘాటు వచ్చి దగ్గడం మొదలు పెడతాం మనము. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, పచ్చికాయలు మంచి కలర్ రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అట్లా ఆయిల్ చూడండి చిట్టపట్ట చిట్టపట్ట అంటుంది. అందులో అయితే నేను పచ్చి చింతకాయలు సపరేటు దంచానమాట. ఎల్లిగడ్డలు కూడా వేసాం అల్లనే. చూడండి, మెత్తగా అయిపోయింది పేస్ట్ అయితే. చూడండి, ఫైనల్లీ గోంగూర కూడా వేసుకోవాలన్నమాట. పచ్చికాయలు అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, వేసేసిన నేనైతే గోంగూర మొత్తం గిన్నెలోకి వేసేసిన. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తేనే మంచి కలర్ వస్తుంది అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము. ఇక మొత్తం మిక్స్ అయ్యేలా కలపాలన్నమాట. చూడండి ఎలా కలుపుతున్నానో నేను. గోంగూర తొందరగా ఉడికిపోతుంది అనమాట. గోంగూరే కాదు, ఏ ఆకుకూర అయినా తొందరగా ఉడికిపోతుంది. మనం వేసేటప్పుడు అయితే గిన్నె నిండా అనిపిస్తుంది, కానీ అది మగ్గాక మాత్రం కొంచెమే అవుతుంది. చూడండి దగ్గరికి అయిపోయింది ఫ్రెండ్స్ గోంగూర అయితే. గోంగూరని ఎక్కువ యూజ్ చేస్తుంది కానీ అన్ని కలగూరలు అనమాట. ఇక ఇప్పుడైతే అవి ఉడికిపోయింది, పక్కకు పెట్టేసిన. మళ్ళీ పోపు వేసుకోవడానికి అయితే చిన్న కడాయి పెట్టిన, కొంచెం ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకున్నాము. ఎండుమిర్చి ఉంటే అవి కూడా వేసుకోండి ఫ్రెండ్స్, మా నా దగ్గర అయితే లేవని చెప్పేసి వేయలేదన్నమాట. చూడండి పోపు పోపుకైతే మళ్ళీ రెడీ చేస్తున్నా. గోంగూర అయితే దగ్గరికైన గోంగూర పక్క కింద గుప్పెడంత కరివేపాకు కూడా వేస్తున్నా. కరివేపాకు అయితే హెల్త్కు చాలా మంచిది. మనం వంట వండాక కర తినేటప్పుడైతే కరివేపాకు తీసేసి తింటాము, కానీ అట్లే అన్నంలో పెట్టుకొని తినండి, హెల్త్కు చాలా మంచిది కరివేపాకు. చూడండి పోపు అయితే అయినట్టే. మళ్ళీ చిటికెడంత పసుపు వేసుకోవాలి. పోపు కూడా మంచి కలర్ వస్తేనే మంచిగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం పసుపు యాడ్ చేసిన అనమాట. ఇక ఫైనల్లీ పోపు కూడా అయిపోయింది. ఇక చూడండి గోంగూరలో పోపు పోసేసిన, ఇంకా అయిపోయింది, రెడీ అయిందనమాట. టేస్టీగా ఉండే కలగూరలు వినాయక చవితి స్పెషల్ మేమైతే రెడీ చేసుకున్నాం. వేడి వేడి అన్నంతో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. Okay friends.